ఎలాంటి స్థితి నుంచి ఈరోజు ఎలాంటి స్థితికి ఎదిగాడు అనేది నిజంగా గనక మీరు తెలుసుకుంటే చాలు, గొప్ప వాళ్ళైతే. ఎవరినో తెలుసుకోవాల్సిన అక్కర్లేదు. ఒక్కసారి నారాయణ సార్ గారు ఏ స్థితి నుంచి ఏ స్థితికి ఇప్పుడు వెళ్ళిపోయాడని చెప్పేసి ఒక్కసారి మీరు జస్ట్ తెలుసుకుంటే చాలు. You must even more proud of your school. Really ఒక వ్యక్తి, సామాన్యమైన వ్యక్తి ఒక చిన్న స్కూల్ తోటి ఒక పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ రాష్ట్ర స్థాయిలో అనేక ఇన్స్టిట్యూషన్స్ సాధించడమే కాకుండా రాజకీయ ప్రస్థానం చేసేసి ఎన్నిసార్లు గెలవటం, మంత్రి కావటం అంటే not that much easy unless until he's a leader. కాబట్టి ఫ్రెండ్స్, తల్లిదండ్రుల మీద మీరు అదొక్కటి ఆ ప్రేమను భక్తిని పెట్టుకోండి. భక్తి, ఈ రెండు ఉంటే చాలు. ప్రేమ భక్తి మీ తల్లిదండ్రులు గొప్ప వాళ్ళు కాకపోతే అప్పుడు నన్ను అడగండి. రెండవది, అదే ప్రేమ భక్తి మీ టీచర్స్ మీద ఉండాలి. ఈ ముగ్గురు చాలు త్రిమూర్తులు మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తారు. నాలుగవది చెప్పాను కదా, నేను ఈరోజు ఒక సామాన్యమైనటువంటి ఒక గ్రామం, అక్కడ ఎలక్ట్రిసిటీ లేదు, అక్కడ రోడ్డు బస్సులు లేవు, ట్రాన్స్పోర్టేషన్ లేదు, స్కూల్స్ లేవు. ప్రైవేట్గా నేను 6వ తరగతిలో ఎగ్జామ్ రాసి ఎంటర్ అయ్యి ఎంట్రన్స్ రాసి అక్కడ చేరడం జరిగింది. సో ఇటువంటి దాంట్లో మరి నాకేంటి, నాకు కూడా మీకు రెండు చెవులు ఉన్నాయి, నాకు రెండు చెవులు, రెండు కళ్ళు రెండు కళ్ళు, ఏమైనా ఎక్కువ ఉన్నాయి? ఎక్స్ట్రా ఓన్లీ ఒకటి ఉంది, అదేంటి? ఆవేశం. ఆ ఆవేశం ఏంటి? ఖచ్చితంగా మా అమ్మా నాన్నలకు నేను ఏందో I prove చేయాలి, నేను ఒక గొప్పవాడిని కావాలని చెప్పి నాలో ఉంది. మా అమ్మ వాళ్ళకు ప్రూవ్ చేయాలన్న భక్తి ప్రేమ నాకు ఉంది, అదొక్కటి చాలు. మూడవది, నేను ఈ స్థితికి వచ్చానంటే కారణం ఓన్లీ ఒక్కదానే నమ్ముకున్నా, చదువు. చదువు, ఎడ్యుకేషన్. ఒక మనిషి అసామాన్యుడిగా ఉండే ఒక వ్యక్తి, ఆర్డినరీ పర్సన్ ఎక్స్ట్రా ఆర్డినరీగా పోవాలంటే ఒకటే ఒకటి ఆయుధం ఉంది. ఆ ఆయుధం ఏది? మళ్ళీ గట్టిగా, మళ్ళీ ఈ విలువ తెలుసుకుంటే చాలు.
సో బోర్ కొడుతుందంటే ఒక పాట పాడమంటే పాడతా. I'm also good singer. మీరు ఏదో గట్టిగా ఓకే అంటే పాడతా, ఓకేనా? చదువు విలువ తెలుసుకునే దానికి ఒక పాట పాడతా, సరేనా? ఓకే. నేను పాడితే పాడను, ఓకే. ఆ యొక్క పల్లవి మీరు కూడా పాడాలి, అర్థమైందా? నేను చరణం పాడుతుంటాను, పల్లవి కూడా నేను అడిగినప్పుడంతా చెప్ప, ఓకేనా? Ready? Are you ready? Yeah. Sagar గర్భాల లోతు జయించింది చదువు, అంతరిక్ష రహస్యాల ఆవిష్కరణే చదువు, మానవ విజ్ఞానానికి ఆలంబన చదువు, అజరామర చరిత్రకు దర్పణమే చదువు. చదువాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.